హాయ్ అండి, బాత్రూంలో ట్యాబ్లెట్ వేయండి, అద్భుతం జరుగుతుంది. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి newtips అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక నాలుగైదు ట్యాబ్లెట్స్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని మనం ఫేస్ పౌడర్ అయిపోయిన తర్వాత ఫేస్ పౌడర్ డబ్బాలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఆ మూత తీసేసి ఇలా ఈ పౌడర్ని అందులో వేసుకొని ఇలా కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తుంది, మనకు తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ ఇలా బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా ఈ ట్యాబ్లెట్ పౌడర్ని కొంచెం మనం ఆ పౌడర్ డబ్బాలో వేసాం కదండి, అయిపోయిన పౌడర్ డబ్బాలో ఇలా ఈ పౌడర్ని వేసేసి మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, గిన్నెలు కడిగిన వెంటనే ఈ విధంగా వేసేసాం అనుకోండి, బల్లులు బొద్దింకలు అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, ఎటువంటి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ క్రిములు ఉన్నా కూడా మొత్తం తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సిజర్లు మనం కొన్ని రోజులకి వాడిన తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి, సరిగా కట్ అవ్వదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మళ్ళీ షార్ప్నెస్ పెంచుకోవాలంటే మళ్ళీ కొత్త కత్తెరలు తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు మనకు షార్ప్నెస్ పెరగాలి అంటే అయిపోయి అయిపోయిన ట్యాబ్లెట్స్ ఖాళీ సీట్లు ఉంటాయి కదండి, ఇలాంటివి తీసుకొని ఇలాగ సిజర్ని ఇలా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. మనం ఇక ఏది కట్ చేసినా కూడా చక్కగా కటింగ్ అవుతుందండి. ఈ విధంగా షార్ప్నెస్ తగ్గినప్పుడు ట్యాబ్లెట్ షీట్ని ఈ విధంగా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, కొంచెం సేపటికి మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే దీనిలో ట్యాబ్లెట్ షీట్కి కొంచెం గరుకుతనం అనేది ఉంటుంది కాబట్టి చక్కగా మనకి ఇలా మనం కట్ చేస్తూ ఉన్నామనుకోండి, దాని అంతటికి అది చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ చూపించినప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయితే వచ్చింది. ఈ విధంగా చక్కగా కట్ అవుతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ని కట్ చేస్తూ ఉంటే సిజర్ షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. ట్రై చేయండి. అప్పటికప్పుడు షార్ప్నెస్ పెంచుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం యూజ్ చేసిన తర్వాత వాటర్ బాటిల్స్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి. ఒక బాటిల్ని పెద్ద సైజు స్ప్రైట్ బాటిల్ని అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్ ఒక హోల్ అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా లోపలికి ఇలా బాటిల్ క్యాప్ని పెట్టేసి మనం ఇలాగా బాత్రూంలో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా షాంపూ ప్యాకెట్స్ కానీ షాంపూ డబ్బాలు కానీ ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. అలానే మనం ఇలాంటి వాటర్ బాటిల్లో చక్కగా కింద ఒక హోల్ అయితే పెట్టేసుకొని చక్కగా ఏదైనా మన ఇండోర్ ప్లాంట్స్ కానీ ఏవైనా ప్లాంట్స్ అయినా పెంచుకోవచ్చండి. సిటీలో ఉన్న వాళ్ళు చక్కగా ఈ విధంగా పెట్టేసుకొని ప్లాంట్స్నైనా పెంచుకోవచ్చు. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని నేను ఈ విధంగా కూడా రెడీ చేశానండి. చూడండి, ఈ విధంగా వాటర్ బాటిల్ని కట్ చేసేసి కింద ఒక హోల్ అయితే పెట్టేశాను. అంటే కింద పార్ట్కి ఇలా హోల్ పెట్టేసి దీనిలో బాటిల్ క్యాప్ మూతనైతే ఈ విధంగా పెట్టేసి ఒక బాటిల్ హోల్డర్ లాగా తయారు చేశానండి. దీంట్లో మనకి పిల్లలు స్టడీ చేసుకునే దగ్గర ఇక్కడ స్టడీ చేసుకునే టేబుల్ మీద ఈ విధంగా పెన్నులు పెట్టేసామనుకోండి, వాళ్ళే తీసుకుని యూజ్ చేసుకుంటారు. మనకు కూడా వాస్తమానం పెన్నులు ఇవ్వు అని అని అంటాను కూడా వాళ్ళు ఇంకా ఇబ్బంది లేకుండా ఇలా టేబుల్ మీద ఉంటుంది కాబట్టి వాళ్ళే తీసుకుని రాసుకుంటారు. ఈ విధంగా పెన్ను హోల్డర్ లాగా బాటిల్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా పెన్నులు పెన్సిళ్ళు అవి పెట్టుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక జిప్లాక్ కవర్ని తీసుకోవాలండి. జిప్లాక్ కవర్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక కవర్ని తీసుకొని ఈ విధంగా అయితే దానిలో ఒక ఫోర్ స్పూన్స్ అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు నా దగ్గర అవైలబుల్గా లేదు, ఇంకా నేను సాల్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే అవి కూడా ఫోర్ స్పూన్స్ వేసేసుకొని దీనిలో కొద్దిగా షాంపూ, మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు, కొంచెం వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు వేసేసుకొని అలానే దీనిలో కంఫర్ట్ కూడా వేసుకోవాలండి. కంఫర్ట్ కూడా వేసేసుకున్న తర్వాత దీనిలో మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. సాల్టు అలానే షాంపూ కంఫర్ట్ ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలాగా జిప్లాక్ కవర్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు అస్తమానం బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం అస్తమానం వాటర్ కొట్టినా లేదంటే ఏదైనా హార్పిక్ వేసినా లేదంటే ఏదైనా లిక్విడ్ వేసినా కూడా అది స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ లేకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వాళ్ళు అస్తమానం బాత్రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఇలా ఈ జిప్లాక్ కవర్లో వేసినటువంటి మిశ్రమం అనేది మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇక్కడ మనం జిప్లాక్ కవర్కి అక్కడక్కడ హోల్స్ కూడా పెట్టేసాం కాబట్టి ఎక్కడైనా బాత్రూంలో ఒక దగ్గర తగిలించేసామనుకోండి, హ్యాంగర్ తగిలించినా లేదంటే విండోస్ ఉంటాయి కదండి, విండోస్ దగ్గర ఈ విధంగా పెట్టేసినా చక్కగా మనకి ఇలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఉండటం వల్ల కూడా మనకి వీటి ఘాటు స్మెల్ కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాంటివి కూడా రాకుండా ఉంటాయండి. సారీ అండి, ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఇలా నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, నాప్థలిన్ బాల్ మనం ఎక్కువగా బట్టల్లో యూజ్ చేస్తూ ఉంటాము. ఆ బాల్ పౌడర్ను కూడా ఇందులో కలుపుకున్నానండి. దీనిలో సాల్టు, అలానే దీంట్లో కా నాప్థలిన్ బాల్ పౌడర్, అలానే కంఫర్ట్, షాంపూ, ఈ నాలుగు వేసేసి బాగా మిక్సింగ్ చేసేసుకొని జిప్లా కవర్లో వేసుకుని అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకుని ఇలా బాత్రూంలో విండోస్ దగ్గర కానీ లేదంటే హ్యాంగర్ ఉంటే అక్కడ అక్కడ హ్యాంగర్కైనా ఈ విధంగా పెట్టేసి తగిలించేసామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు స్నానం చేస్తానని వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళిపోయి లోప లోపల ఈ విధంగా డోర్ అయితే లాక్ చేస్తూ ఉంటారు. ఆ డోర్ తీయటానికి మనం చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే టెన్షన్ పడుతూ ఉంటాం, ఆ లాక్ అనేది రాదు కదా. ఇలా వాళ్ళు ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే డోర్ పైన ఒక నాప్కిన్ వేసేసామనుకోండి, చక్కగా వాళ్ళు తీసుకుని చక్కగా ఇలా లాక్ వేసుకున్నా కూడా అలా అది డోర్ అనేది లాక్ అవ్వదండి, ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ డోర్ పైన ఒక నాప్కిన్ కానీ ఒక టవల్ కానీ వేసేసామనుకోండి, వాళ్ళు తీసుకున్న ఇలా ఇబ్బంది మనకు లాక్ వేసేసుకున్న అటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, లాక్ పడదు కాబట్టి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ, ఇంట్లో ఎంత పనైనా చేస్తూ ఉంటాం కానీ బాత్రూమ్ వచ్చేసరికి కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఇలా బాత్రూమ్ కడగాలంటే విసుగొచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా బాత్రూమ్ ఈజీగా క్లీన్ చేసుకునే అద్భుతమైన టిప్ అండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా ఎటువంటి కెమికల్స్ యూజ్ చేసినా కూడా దానివల్ల ఎటువంటి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా ఈజీగా ఇది ఒక్కటి వేయండి, బాత్రూమ్ అంతా కూడా చక్కగా మెరిసిపోతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాత్రూమ్ కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఈ చిన్న ట్రిక్ ద్వారా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక బకెట్లో హాట్ వాటర్ తీసుకోవాలండి. హాట్ వాటర్ తీసుకుని దానిలో ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ బ్లీచింగ్ పౌడర్ అయితే తీసుకోవాలండి. బ్లీచింగ్ పౌడర్ తీసుకుని ఇలాగా మొత్తం కూడా వాటర్లో బ్లీచింగ్ పౌడర్ కడిగేంత అంటే కరిగేంత వరకు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఇలా మనం బాత్రూంలో అక్కడక్కడ కొంచెం కొంచెం ఈ విధంగా వాటర్ని అప్లై చేసేసి ఇలా చీపురుతో మొత్తం కూడా ఇలా ఈ వాటర్ పెట్టి చక్కగా ఇదంతా కూడా బాత్రూమ్ అంతా కూడా క్లీన్ చే అంటే మొత్తం ఈ వాటర్ని అప్లై చేసే విధంగా ఇలా అయితే రుద్దుకోవాలండి. ఇలా రుద్దేసి ఒక వన్ అవర్ అలా ఉంచేయాలండి. వన్ అవర్ తర్వాత ఈ విధంగా క్లీన్ చేస్తే చక్కగా బాత్రూమ్ అయితే మెరిసిపోతుందండి. సో మనకి బాత్రూమ్ పైన టైల్స్ మీద కూడా మొండి మరకలు ఉంటూ ఉంటాయి కదా, ఇలాగా డస్ట్ పేరుకుపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ మొండి మరకలు ఇలా మనం క్లీన్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే పోగొట్టుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లైవ్లో ఎంత డస్ట్ అయితే పట్టేసిందో బాత్రూము. ఈ విధంగా నేను ఈ ఈ వాటరు పోసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నానండి. చక్కగా క్లీన్ అయిపోతుంది, మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. బాగా హాట్ వాటర్లో బ్లీచింగ్ పౌడర్ వేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసామనుకోండి, దాని అందరికి అదే క్లీన్ అయి క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మొత్తం కూడా ఈ వాటర్ని అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచి వన్ అవర్ తర్వాత ఇలాగ బాత్రూమ్ చక్కగా కొబ్బరి చీపురుతో ఈ విధంగా మొత్తం కూడా రుద్దేసి ఇలా వాటర్ పోసుకుంటూ కడిగేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకు తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఏది ఉన్నా కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది చక్కగా పనిచేస్తుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలన్నీ కూడా మొటిమయం అయిపోతాయండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను, చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ సారికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అనేది వచ్చింది కదండి. చక్కగా క్లీన్ అవుతుంది, మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చక్కగా క్లీన్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం అండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. సో ఈ విధంగా బాత్రూంలో ట్యాబ్లెట్స్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే, మనం ఎక్కువగా ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఉంటూనే ఉంటాయి కదండి. అలాంటి ట్యాబ్లెట్స్ అయితే తీసుకోండి. లో సో మరి మీకు అవైలబుల్గా లేవు, మీరు యూజ్ చేసుకునే ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ లేవు అనుకున్నారనుకోండి, మీ దగ్గర ఏ ట్యాబ్లెట్స్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా నేనైతే ఒక రెండు అయితే తీసుకున్నానండి. తీసుకుని ఈ విధంగా ఒక కవర్ పైన మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటున్నాను. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే దీనిలో నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, నాప్కిన్ బాల్ మనం ఎక్కువగా బట్టల్లో స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. నాప్కిన్ బాల్ పౌడర్ కూడా ఒక బాల్ తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇందులో నేను ట్యాబ్లెట్ పౌడర్, అలానే నాప్కిన్ బాల్ పౌడర్, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే దీనిలో షాంపూ కూడా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకొని దీనిలో కంఫర్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. కంఫర్ట్, షాంపూ, బేకింగ్ పౌడర్, అలానే napkin ball powder, tablet powder ఇవి మొత్తం కూడా వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి ఈ వాటర్ని, ఈ లిక్విడ్ని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేయాలన్నమాట. వన్ అవర్కి చక్కగా ఇలా ట్యాబ్లెట్ పౌడర్, షాంపూ, కంఫర్ట్, అలానే నాప్కిన్ బాల్ పౌడర్, అలానే బేకింగ్ పౌడర్ ఇవన్నీ కూడా చాలా చక్కగా మనకి యూజ్ అవుతుందండి. ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు ఈ విధంగా బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. షాంపూ, కంఫర్ట్ వేయటం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. అలానే మనకి డస్ట్ ఉన్నా మురుకున్నా పోతుంది. సో మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంచుతుందండి. అలానే మనం ఇందులో నాప్కిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి నాప్కిన్ బాల్ పౌడర్ కూడా చక్కగా మనకి ఆ ఆ స్మెల్ అనేది చక్కగా బాగుంటుందండి. సో మనకి మనం ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా ట్యాబ్లెట్ పౌడర్, బేకింగ్ పౌడర్ వల్ల మనకి ఇలా బాత్రూంలో ఎలాంటి క్రిములు ఉన్నా, డస్ట్ ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా, మనకి తెలియని బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ డస్ట్ కానీ ఉంటూ ఉంటుంది కదా, అదంతా కూడా ట్యాబ్లెట్ పౌడర్ అలానే బేకింగ్ పౌడర్ చక్కగా హెల్ప్ అవుతుందండి. ఆ డస్ట్ అంతా కూడా బేకింగ్ పౌడర్ మురికంతా కూడా పోయేటట్లుగా చేస్తుంది. అలానే ట్యాబ్లెట్ పౌడర్ కూడా ఎటువంటి మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ అలానే బ్యాక్టీరియా కానీ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయండి. సో మనకు తెలియని క్రిములు బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇలా ట్యాబ్లెట్ పౌడర్ హెల్ప్ అవుతుంది. ఈ ఈ మొత్తం కూడా వాటర్లో పోసేసుకుని వన్ అవర్ అలా ఉంచేసాం కదండి. వన్ అవర్ తర్వాత ఈ విధంగా బాత్రూంలో పోసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. అలానే టైల్స్ మీద కూడా ఇలా ఆ లిక్విడ్ వేసేసి చక్కగా క్లీన్ చేసామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. దీంట్లో కంఫర్ట్ అలానే షాంపూ, నాప్కిన్ బాల్ పౌడర్ ఇవన్నీ వేసాం కూడా చక్కగా మనకి ఇలా బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి తెలియని బ్యాక్టీరియా ఉన్న క్రిములు ఉన్న మొత్తం కూడా పోతుందండి, తొలగిపోతుంది. సో మరి మీకు ఈ టూ టిప్స్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉందనుకుంటున్నారో ఆ టిప్స్ అయితే యూజ్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్తో పని లేకుండా మనం హార్పిక్ వేయటం వల్ల దానిలో ఎక్కువగా కెమికల్స్ అనేవి కలుస్తూ ఉంటాయి. దానివల్ల మనకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటి లేకుండా చక్కగా ఈ విధంగా అప్పటికప్పుడు ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఎల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా ఒలుచుకోవచ్చు. చాలా ఈజీ అండి. మనం ఎల్లిపాయలు వలవటానికి చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, ఒకరి హెల్ప్ తీసుకుంటూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఒలుచుకోవచ్చు. ఇలా ఒక టీ స్టైనర్ ఉంటుంది కదండి, టీ స్టైనర్లో మనం టీ అయితే స్ట్రైన్ చేసుకుంటూ ఉంటాం కదా. టీ స్టైనర్ తీసుకొని దానిపైన మనకి టీ స్టైనర్ అనేది జల్లెడలాగా మనకు రఫ్గా ఉంటుందన్నమాట. దానిపైన ఈ విధంగా ఎల్లిపాయని ఇలా రఫ్ చేసామనుకోండి, చక్కగా ఆ తొక్కంతా కూడా ఊడొచ్చేస్తుంది. మనం ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఈజీగా ఇలా ఎల్లిపాయలను అయితే తీసుకోవచ్చండి. సో ఇంకొక టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. ఎల్లిపాయలు ఒలిచేటప్పుడు ఒక వన్ అవర్ పాటు మనం చక్కగా ఎండలో ఉంచేసుకుని ఎల్లిపాయల్ని తర్వాత ఒక బౌల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని ఎల్లుల్లిపాయలని అందులో వేసేసుకొని వన్ అవర్ తర్వాత వన్ అవర్ పాటు ఆ వాటర్లో నానబెట్టుకుని ఎల్లిపాయల్ని తర్వాత వన్ అవర్ తర్వాత ఎల్లిపాయలు తొక్క తీసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి. సో మరి మరి తేమగా ఉంటాయి ఎలా ఏంటి అంటే, మనం తేమగా ఉన్నటువంటి ఎల్లిపాయలనైనా ఫ్యాన్ కింద ఆరబెట్టేసామనుకోండి చక్కగా ఆరిపోతుంది. ఎటువంటి తేమ లేకుండా కూడా ఉంటుంది. ఇలా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అయితే నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఎల్లిపాయలు ఒలిచేటప్పుడు దానిలో మనం చక్కగా కొంచెం గోధుమ పిండి అలానే కొద్దిగా సాల్ట్ ఆయిల్ వేసేసి మొత్తం మిక్సింగ్ చేసి మనం ఏదైనా ఒక కవర్లో వేసేసి మొత్తం కూడా చేతితో రఫ్ చేసేసి ఎండలో పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు తర్వాత వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత ఇలాగ మనం ఎల్లిపాయలని తీసామనుకోండి, చక్కగా ఎల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క అనేది వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతాయి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా ఆనియన్స్ ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎంత స్టోర్ చేసుకున్నా కింద ఆరబెట్టుకున్నా కూడా మనకి కుళ్ళిపోతూ ఉంటాయి ఆనియన్స్. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం ఎగ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఎగ్స్ అయిపోయిన తర్వాత ఇలా ఎగ్స్ అట్టల్ని పడేస్తూ ఉంటాం కదా. ఎగ్స్ అట్టల్ని పడేయకుండా ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల మనకి ఆనియన్స్ అనేది కుళ్ళిపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంచుతాయండి. ఎందుకంటే ఇలాగ మన ఎగ్స్ అట్ట అనేది తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఎగ్స్ అనేది ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది. అలానే మనకి ఈ విధంగా ఆనియన్స్ అనేది మనకి ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఇలా ఆనియన్స్ మనకి కుళ్ళిపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంచుతుందండి. ఇలా ఎగ్స్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి ఎగ్స్ అట్ను, వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఆనియన్స్ పెట్టేసుకుంటే మనకి పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంచుతుంది. ట్రై చేయండి. ఈ విధంగా మనం టమాటాలనైనా పెట్టుకోవచ్చండి, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. సో మరి మీకు ఈ టిప్స్ యూజ్ఫుల్గా ఉంటే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ తీసుకుని దానిపైన కొద్దిగా ఈ విధంగా పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పేస్ట్ వేసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసేసుకోవాలండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి మనకి. ఈ శీతాకాలంలో మనకి కాళ్ళు మెడములు బాగా పగిలిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ మనం ఈ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాము. ఎందుకంటే మనం కాలు కింద పెట్టి నడవాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాము, కాలు కింద పెట్టాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా పేస్ట్ బేకింగ్ పౌడర్ వేసేసుకున్న తర్వాత కొద్దిగా పే ఇలా పసుపు కూడా వేసేసుకుని మొత్తం కూడా మనం ఈ విధంగా అరికాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పగుళ్ళ దగ్గర ఈ విధంగా రఫ్ చేస్తూ అప్లై చేసామనుకోండి, మనకి తెలియని డస్ట్ ఉన్న క్రిములు ఉన్న మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకుని ఇలాగ తేమ లేకుండా ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నువ్వుల నూనె కొంచెం హీట్ చేసేసి దీనిపైన కొంచెం వ్యాజ్లైన్ వేసేసి నువ్వుల నూనెలో ఈ విధంగా మనం అరికాళ్ళు పగుళ్ళ దగ్గర అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. పెయిన్ కూడా త్వరగా తగ్గిపోతుంది. ఎందుకంటే కొద్దిగా నువ్వుల నూనెని హీట్ చేసుకుని రాసుకోవాలండి. నువ్వుల నూనె కొంచెం హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వ్యాజ్లైన్ అందులో వేసేసి రెండు కలిపి ఈ విధంగా ఆ పగులు దగ్గర అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి పగులు త్వరగా తగ్గుతాయి, చక్కగా మనకి రిలీఫ్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా చిన్న కమెంట్ చేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి. సో మీ ఈ టిప్స్ అన్నీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.